ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. రేపటి నుంచి స్విగ్గీ, జొమాటో డెలివరీ ఆపేస్తుంది. డెలివరీ డ్రైవర్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆందోళనకు దిగారు. అదేంటి అసలు ఇప్పుడు వాళ్ళెందుకు స్ట్రైక్ చేస్తున్నారు, వాళ్ళెందుకు బయటకు వస్తున్నారు అనుకుంటున్నారా? ఎస్, మీరు విన్నది నిజమే. ఇప్పుడే అందిన ఒక బ్రేకింగ్ అయితే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది బ్రేకింగ్ అని నేను ఎందుకు అంటున్నా అనుకుంటున్నారా? ఇది నాకు విన్నప్పుడు కామెడీగా అనిపించింది first and foremost. But at the end అందులో చాలా ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఉంది. అయితే స్విగ్గీ, జొమాటో లేకపోతే రోజు వారి గడవట్లేదు చాలా మందికి. అసలు ఇంట్లో ఫుడ్లు బంద్, అన్నం తిండి తికాన అన్ని బంద్. అన్నం రైస్ కుక్కర్లో పెట్టుకున్నా కూర బరాబర్ స్విగ్గీలోకి వెళ్ళి రావాలి, లేకుంటే జొమాటోలోకి వెళ్ళి రావాలి. మరి అలాంటిది జస్ట్ ఇమాజిన్, స్విగ్గీ జొమాటో ఓ ధర్నాకి దిగి మేము 31 రోజు ఫస్ట్ రోజు మేము అసలు డెలివరీలు చేయము అంటున్నారు. ఒక్కరోజు నార్మల్ డేస్ అంటే ఓకే, 31 ఫస్ట్ అంటే ఏంటి? న్యూ ఇయర్ పండుగలు చేసుకుంటారు, పబ్బాలు చేసుకుంటారు, అటు పబ్బులలో పోతారు, చిన్న చిన్న వాటికి సంబంధించి ఇంట్లో పార్టీలు చేసుకుంటారు. మరి పాపం వాళ్ళకి మందులు ఎట్లా? అదే నార్మల్ మందులేండి, అదెట్లా? స్నాక్స్ ఎట్లా? స్విగ్గీలో మంచూరియాలు కావాలన్నా, చికెన్ కావాలన్నా, షవర్మాలు కావాలన్నా రాత్రిపూట ఎట్లా? ఎవరు తీసుకురావాలా? మరి వీళ్ళందరూ బయటకు వచ్చి ఎందుకు అరుస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు? వాళ్ళ ఆవేదన ఏంటో తెలుసా? మాకు ఏమన్నా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? మీరు తీసుకుంటారా? తీసుకోరు. కస్టమర్గా మీరు ఏమైనా మాకు హెల్ప్ చేస్తారా? ఓ 10 రూపాయలు ఎక్కువ అడిగితే నీకెందుకు ఇవ్వాలరా అంటారు. మరి రేపటి రోజు మీకోసం 10 నిమిషాల్లో తీసుకొస్తున్నాం కదా, ఆ ట్రాఫిక్లో ఎక్కడన్నా బై మిస్టేక్ మాకేమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబుల్ అనే ఒక కారణంతో ప్రజెంట్ అయితే వాళ్ళందరూ బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు స్విగ్గీ, జొమాటోకి సంబంధించిన ఓనర్స్కి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పియండి, లేదు అంటే మాకు ఏమన్నా అయితే మా ఫ్యామిలీస్కి సంబంధించి మీరు చూసుకుంటారు అనే అభిమాని మాకు ఇవ్వండి అంటున్నారు. తప్పేముంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఓ స్విగ్గీ డ్రైవర్ కానివ్వండి, జొమాటో వాళ్ళు కానివ్వండి, 30 నిమిషాలని చూపిస్తే 35 నిమిషాలకు వస్తే బండబూతులు తిడతారు. ఎంత ట్రాఫిక్ ఉందో, మీరు బయటకి పోలేకనే, మీరు బయటకి ఎందుకు పోతలేదు? ట్రాఫిక్ ఉందని. మరి వాళ్ళు కూడా ట్రాఫిక్లోనే కదా తీసుకొచ్చేది. మరి వాళ్ళ పరిస్థితిని ఎందుకు అర్థం చేసుకోరు? ఎప్పుడన్నా బై మిస్టేక్ నీళ్ళు అడిగితే నీకెందుకు ఇవ్వాలరా, ఓ డ్రైవర్వి అంటాడు. వాడు కూడా ఒక మనిషే. కంపారిటివ్లీ గట్టిగా మాట్లాడుకుంటే ఒక సాఫ్ట్వేర్ కంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు. మరి వాళ్ళకి ఎలాంటి సేఫ్టీ ఉంది?
ఫుడ్కి సంబంధించి మనం పాడైనా డ్రైవర్ మీదకే వస్తుంది. ఆయన దేనికన్నా గుద్దుకొని ఆయన బండి పాడైనా ఆయన్నే చేయించుకోవాలి. మరి ఇన్ని అవుతున్నాయి, మరి మాకు సంబంధించి ఆలోచించే వాళ్ళు ఎవరు అని చెప్పేసి స్విగ్గీ, జొమాటో డ్రైవర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక స్ట్రైక్ నిర్వహించబోతున్నారు. అది కూడా 30, 31st and 1st. మరి ఆ రోజు అంతా బిజినెస్ ఉన్న డేస్లలో వీళ్ళు ఇలా చేస్తే చాలా మందికి కొంత మైండ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఎందుకో చెప్తా. నేను పొద్దున పాల ప్యాకెట్ కావాలన్నా స్విగ్గీ చేస్తా, స్విగ్గీ ఇన్స్టామార్ట్. ఎస్, జొమాటో ఎప్పుడైనా నాకు ఇంట్లో తినాలనిపించట్లేదు, జొమాటో చేసుకుంటా. ఇలా చెప్పుకుంటూ పోతే జొమాటో స్విగ్గీయే కాదు, బ్లింకిట్, జెప్టో వీళ్ళందరూ కూడా ముందు నుంచి అడుగుతుంది ఒకటే, మాకు సెక్యూరిటీని ఇవ్వండి, మాకు జీతాలు పెంచండి. ఇప్పుడు ఒక రైడ్కి సంబంధించి ఒక ఫుడ్ డెలివరీ ఉందనుకోండి, ఆయనకి ఇక్కడ నుంచి బంజారా హిల్స్కి వెళ్ళాలి. ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తా. బంజారా హిల్స్ నుంచి మనం యూసుఫ్ గూడ లేకపోతే అమీర్పేట్ వరకు పెట్టుకుందాం, అక్కడి వరకు ట్రావెల్ చేయాలి. అదేవిధంగా ఆ ఫుడ్కి ఏమీ అవ్వకూడదు. ఇవన్నిటికీ సంబంధించి ఆయనకు వచ్చే అమౌంట్ ఎంత? 100 లేకపోతే 50, 200, 300 అంతే. బై మిస్టేక్ ఏదో ఒక చిన్నగా మిస్టేక్ అయింది, రోడ్డు గతుకులు ఉన్నాయి, దాని మీద పడి ఏదైతే మన ఫుడ్ ఉంటుందో కింద పడిపోయి మొత్తం చెల్లా చెదరైపోయింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈయన మళ్ళీ పైసలు కట్టి రావాలి. ఇలాంటివి అన్నిటికీ సంబంధించి కూడా మాట్లాడండి, మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మాకు వేతనాలు పెంచండి, అదేవిధంగా మాకు హెల్ప్ చేయండి అంటూ ఇప్పుడైతే ధర్నాకు దిగారు. మరి ఇది నిజంగా కొనసాగుతుందా అంటే ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పటికే జొమాటో అండ్ స్విగ్గీ నడుస్తూ ఉంది. బట్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మేము ఆపే ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తాము, మేము చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. మరి 31st 1st Swiggy, జొమాటో లేకపోతే మన పరిస్థితులు ఎట్లుంటాయి? న్యూ ఇయర్కి స్విగ్గీ, జొమాటో లేకుండా చేసుకోవడం ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి ఊహించుకొని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.